తాజా అంశం చూస్తున్నాం. హుజూరాబాద్ ఉప ఎన్నిక బరిలో నిలిచే కాంగ్రెస్ అభ్యర్థిపై ఉత్కంఠకు తెరపడింది. బల్మూరి వెంకట్ను అభ్యర్థిగా అధిష్ఠానం ప్రకటించింది. వెంకట్ ప్రస్తుతం ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. హుజూరాబాద్ బరిలో నిలిచే అభ్యర్థిని ఎంపిక చేయడం కోసం కాంగ్రెస్ కొన్నాళ్లుగా విస్తృత మథనం చేసింది. పోటీ చేసేందుకు ఆసక్తి ఉన్నవారి నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. పీసీసీ స్థాయిలో కసరత్తు చేసి అధిష్టానానికి పంపింది. తొలుత కొండ సురేఖ హుజూరాబాద్ బరిలో నిలుస్తారని బలంగా వినిపించినప్పటికీ ఆమె ఖండించారు. తెరాస విద్యార్థి నాయకుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ను పోటీలో నిలపడంతో కాంగ్రెస్ కూడా విద్యార్థి నేతకే అవకాశం కల్పించింది. బల్మూరి వెంకట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినవారు.